లైవ్లో ఉన్నోళ్ళు కూడా
ఉన్నోళ్ళు కూడా
దేవుడు నీతో మాట్లాడాడన్న చైతన్యం నీలో ఏ కోశానా ఉంటే, దేవుడు నిన్ను సూటిగా సంధిస్తున్నాడు, దేవుడు నిన్ను పిలుస్తున్నాడు అన్న స్పర్శ నీకుంటే లే మోకాళ్ళ మీదకి వచ్చాయి,
దేవుడు నీతో మాట్లాడాడన్న చైతన్యం నీలో ఏ కోశానా ఉంటే, దేవుడు నిన్ను సూటిగా సంధిస్తున్నాడు, దేవుడు నిన్ను పిలుస్తున్నాడు అన్న స్పర్శ నీకుంటే లే మోకాళ్ళ మీదకి వచ్చాయి,
మోకాళ్ళ మీదకి వచ్చి ప్రార్థన చేయి.
మోకాళ్ళ మీదకి వచ్చి దేవా, ఈరోజు నాతో మాట్లాడిన ప్రతి మాట కొరకై ముందు నాకు తెలియజేసావు, సర్వాధికారిని నేను, నాకు సర్వాధికారం ఇవ్వబడింది, భయపడాల్సిన అవసరం లేదు.
దేవా, ఈరోజు నాతో నువ్వు మాట్లాడిన ప్రతి మాట కొరకై వందనాలు. ముందు నాకు తెలియజేశావు, సర్వాధికారిని నేను, నాకు సర్వాధికారం ఇయ్యబడింది, దేని గురించి కూడా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నీ చేతులు పరిస్థితులు దాటినా నా చేతులు దాటవని నన్ను ధైర్యపరిచినందుకు నీకు స్తోత్రం అంటూ కృతజ్ఞతలు చెప్పు.
నీ చేతులు నా చేతులు దాటమని నన్ను ధైర్యపరిచినందుకు నీకు స్తోత్రం అంటూ కృతజ్ఞతలు చెప్పు.
పరిస్థితులు నీ చేతులు దాటుతాయేమో కానీ నా చేతులు దాటవు.
చేతులు దాటుతాయేమో కానీ నా చేతులు దాటవు.
అవి ఏ సమస్యలైనా సరే, దేనికి సంబంధించిన సమస్యలైనా అవి నిన్ను దాటుతాయి కానీ నన్ను దాటవనే మాట ఈరోజు నాతో సూటిగా మాట్లాడావు.
ఏ సమస్యలైనా సరే, దేనికి సంబంధించిన సమస్యలైనా నిన్ను దాటుతాయి కానీ నన్ను దాటవనే మాట ఈరోజు నాతో సూటిగా మాట్లాడి వందనాలు, స్తోత్రాలు.
నీకు వందనాలు, స్తోత్రాలు. నేనేం చేయాలో కర్తవ్యం బోధించావు, నువ్వు వెళ్ళాలి అని మాట్లాడావు.
నేనేం చేయాలో కర్తవ్యం బోధించి వెళ్ళాలి అని మాట్లాడావు.
నీకు ఇచ్చిన ఆయుష్కాలం అయిపోతుంది, నేను రాకడా నా రా గనుక నువ్వు పరిగెత్తాలి, నువ్వు వెళ్ళాలి, నువ్వు సిద్ధపడాలని ఈరోజు నాతో నువ్వు మాట్లాడుతున్నావు.
పోతుంది, నువ్వు పరిగెత్తాలి, నువ్వు వెళ్ళాలి, సిద్ధపడాలని ఈరోజు నాతో నువ్వు మాట్లాడుతున్నావు.
నిజమే, బాధ్యతారాహిత్యంగా ఇన్ని సంవత్సరాలు వేస్ట్ చేసుకున్నాను, ఇక చేయడానికి వీల్లేదు ప్రభా, వేస్ట్.
నిజమే, బాధ్యత రాహిత్యంగా ఇన్ని సంవత్సరాలు వేస్ట్ చేసుకున్నాను, చేయడానికి వీల్లేదు ప్రభావ,
ఇక పరిగెత్తాలి నీ చిత్తము నెరవేర్చడానికి.
చిత్తము నెరవేర్చాలి.
అయా సేవకులు సైతం ఒక ఊరు రెండు ఊళ్ళు కాదు, ఓపిక కొద్ది శక్తి కొలది అనేకుల్ని సిద్ధపరచాలి, అనేక ప్రాంతాలకు దర్శించాలి, వెళ్ళాలి, వ్యాపించాలి.
అయ్యా రెండు ఊళ్ళు కాదు, ఓపిక కొద్ది శక్తి సిద్ధపరచాలి, వ్యాపించాలి.
నాతో మాట్లాడావు, నా బిడ్డలతో మాట్లాడావు.
నాతో మాట్లాడా, నా బిడ్డలతో మాట్లాడా.
కూర్చున్న చోటనే కూర్చుండట కాదు, నీవు పరిగెత్తవలసిన సమయం ఆసన్నమైంది, నీవు నడవవలసిన సమయం, నీవు వెళ్ళవలసిన సమయం ఆసన్నమైంది.
కూర్చున్న చోటనే కూర్చుండట కాదు, నువ్వు పరిగెత్తవలసిన సమయం ఆసన్నమైంది, నడవవలసిన ఆసన్నమైంది.
ఇప్పటికి చేసింది కొంచెమే, ఇంకా చేయాల్సింది చాలా ఉందని నాతో మాట్లాడుతున్నా యేసయ్యా, నీకు స్తోత్రము, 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 స్తోత్రం.
ఇప్పటికి చేసింది కొంచెం, చేయాల్సింది చాలా ఉందని నాతో మాట్లాడుతున్నా యేసయ్యా, నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
నేను సిద్ధపడుతున్నాను దేవా, నన్ను బలపరచు, అభిషేకించు, క్రొత్త తైలముతో, నూతన అభిషేకపు తైలముతో నన్ను ప్రోక్షించు, నీ కొరకు నన్ను వెలిగించు ప్రభువా.
సిద్ధపడుతున్నాను దేవా, నన్ను బలపరచు, అభిషేకించు, క్రొత్త తైలముతో, నూతన అభిషేకపు తైలముతో నన్ను ప్రోక్షించు, నన్ను వెలిగించు ప్రభువా.
ఓ ఇక టైంని పోనీయను, రోజుల్ని వేస్ట్ చేయను, నీ కొరకు ఫలించడానికి ఆశపడుతున్నాను ప్రభువా.
ఓ ఇక టైం రోజుల్ని వేస్ట్ చేయను, ఫలించడానికి ఆశపడుతున్నాను ప్రభువా.
తండ్రి, నువ్వు వెళ్ళు అన్నప్పుడు వెళ్ళిన భక్తులు ఎంతో సాధించగలిగారు.
వెళ్ళు అన్నప్పుడు వెళ్ళిన భక్తులు ఎంతో, ఒకవేళ వాళ్ళు వెళ్ళకపోతే వాళ్ళ లైఫ్లన్నీ కూడా వేస్ట్ అయిపోయాయి.
ఒకవేళ వాళ్ళు వెళ్ళకపోతే వాళ్ళ లైఫ్లన్నీ కూడా వేస్ట్ అయిపోయాయి. వాళ్ళకి ఇవ్వబడిన జీవిత కాలం, వాళ్ళ టైం అంతా కూడా వేస్ట్ అయిపోయేది.
వాళ్ళకి వాళ్ళ టైం అంతా కూడా వేస్ట్ అయిపోయేది.
ఏదో లోకాన్ని, లోకంలో ఆస్తుల్ని అంతస్తుల్ని సంపాదించుకునే వాళ్ళేమో కానీ ఆత్మలను గెలిచే వాళ్ళు కాదు, పరలోకాన్ని సంపాదించే వాళ్ళు కాదు.
ఏదో లోకంలో ఆస్తుల్ని సంపాదించుకునే వాళ్ళేమో కానీ ఆత్మలను గెలిచే వాళ్ళు కాదు, పరలోకాన్ని సంపాదించే వాళ్ళు కాదు.
నా ప్రభా, ఏదో లోకంలో ఉండే 4 రోజులకి సంపాదించే వాళ్ళేమో, అది కూడా వ్యర్థమైంది, స్థిరము లేనిది కనుక.
ఏదో లోకంలో ఉండే 4 రోజులకి సంపాదించే వాళ్ళు, అది కూడా వ్యర్థమైంది, స్థిరము లేనిది కనుక.
అది కాదు నాయన, మాకు నిత్య స్వాస్థ్యము కావాలి.
అది కాదు నాయన, మాకు స్వాస్థ్యము కావాలి.
ఆ భారము దయచే. నీకు స్తోత్రము, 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 స్తోత్రం.
ఆ భారము దయచేయి. నీకు స్తోత్రము, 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 స్తోత్రం.
అందరం ప్రార్థన చేద్దాం. తమ్ముడా, యవనుడా, యవనురాలా, దేవుని పిలుపు నీకు వినబడుతుందా?
తమ్ముడా, యవనుడా, యవనురాలా, దేవుని వినపడుతుందా?
వినపడుతుందా? వినపడుతుందా?
వినపడుతుందా?
ఓ యవన సోదరి, స్వరం నీకు వినపడుతుందా?
యవన సోదరి, దేవుని వినపడుతుందా?
నీకు అర్థమవుతుందా?
నీకు అర్థమవుతుందా?
నీతోనే మాట్లాడుతున్నాడు ఆయన.
నీతోనే మాట్లాడుతున్నాడు ఆయన.
దేవుడు తలాంతులు ఇవ్వగా, దేవుడు సామర్థ్యతలు ఇవ్వగా, దేవుడు అభిషేకం ఇవ్వగా నిర్లక్ష్యపరుస్తున్న బిడ్డ,
దేవుడు తలాంతులు ఇవ్వగా, ఇవ్వగా, అభిషేకం ఇవ్వగా నిర్లక్ష్యపరుస్తున్న బిడ్డ,
ఒక పూట కూటి కొరకు జ్యేష్ఠత్వపు హక్కు అమ్మేసుకున్న ఏశావులాగా బలహీన పడిపోయిన బిడ్డ, ఎంతకాలం అల్పమైన దాన్ని ప్రేమిస్తావు?
ఒక పూట కూటి కొరకు జ్యేష్ఠత్వపు పడిపోయిన బిడ్డ, ఎంతకాలం అల్పమైన దాన్ని ప్రేమిస్తావు?
ఎంతకాలం అల్పమైన దాన్ని ప్రేమిస్తావు?
ఎంతకాలం అల్పమైన దాన్ని దానికోసం ఆరాటపడతావు?
అల్పమైన దానికోసం ఆరాటపడతావు ఎంతకాలం?
ఎంతకాలం?
పరిశుద్ధ తండ్రి, నీ మాటలన్నీ కూడా పుటము పెట్టబడినవే, అవి అమూల్యమైనవి.
అవి అమూల్యమైన
ఈరోజు మాకు సిగ్గు కలుగునట్లు మమ్మల్ని గద్దించినందుకు నీకు వందనాలు.
మమ్మల్ని గద్దించినందుకు నీకు వందనాలు.
బాధ్యత రాహిత్యం విషయంలో గద్దించావు, భయపడుతున్న వాటి విషయంలో కూడా గద్దించావు.
బాధ్యత రాహిత్యం విషయంలో గద్దించావు, భయపడుతున్న వాటి విషయంలో కూడా గద్దించావు.
నాయనా, నీవు సర్వాధికారివై ఉన్నావు తండ్రి.
అయినా నీవు
నీ అధికారాన్ని చేతబట్టుకొని ఇదిగో వెళ్తాను దేవా, వెళ్తాను. శత్రుగా నిన్ను స్వాధీనపరచుకోవటానికి వెళ్తాను.
పరచుకోవటానికి వెళ్తా.
నీ ప్రతినిధిగా, నీ సాక్షిగా, నీ రథాశ్వముగా, నీ రథాశ్వముగా పరిశుద్ధాత్మ ఓ బయలుదేరుతాను, బయలుదేరుతాను, బయలుదేరుతాను.
నీ ప్రతినిధిగా, నీ సాక్షిగా, అశ్వముగా, పరిశుద్ధ బయలుదేరుతాను, బయలుదేరుతాను, బయలుదేరుతాను.
నన్ను బలపరచు, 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 బలపరచు.
బలపరచు,
నన్ను ప్రోత్సహించు, నన్ను నడిపించు.
ప్రోత్సహించు, నన్ను నడిపించు.
నీ సన్నిధి నాకు తోడుగా, తోడుగా ఉంచు, తోడుగా ఉంచు.
తోడుగా తోడుగా ఉంచు, తోడుగా వెళతాను,
వెళతాను, వెళతాను.
వెళతాను.
నీకు వందనాలు. నీ కోసం వెళతాను, నీ చిత్తము నెరవేర్చుట కొరకు వెళ్తాను, నీ పిల్లల కోసం వెళతాను.
నీ పిల్లల కోసం వెళతాను.
ఇక నా బాధ్యతలు నువ్వే చూసుకో తండ్రి.
ఇక నా బాధ్యతలను
అయ్యా అయ్యా, నీకే అప్పగించి కదులుతాను, కదులుతాను తండ్రి, కదులుతాను తండ్రి. నీకోసం పరిగెత్తుతాను తండ్రి. కొందరు మోసం చేసినట్టు నేను చేయను తండ్రి. కొందరు ఏడిపించినట్టు నేను ఏడిపించదలుచుకోలేదు తండ్రి.
కొందరు ఏడిపించినట్టు నేను ఏడిపించదలుచుకోలేదు,
కొందరు గాయపరిచినట్టు నేను గాయపరచదలుచుకోలేదు తండ్రి.
గాయపరిచినట్టు నేను గాయపరచదలుచుకోలేదు,
కొందరు వంచినట్టు నేను వంచదలుచుకోలేదు తండ్రి.
నేను వంచదలుచుకోలేదు.
కొందరు జస్ట్ వారి శరీర సుఖాలకి నేను వాడినట్టు నేను వాడుకోదలుచుకోలేదు తండ్రి.
కొందరు నేను వంచుకోదలుచుకోలేదు తండ్రి.
వారి శరీర అవసరాలు తీర్చుకోవడానికి కొందరు నిన్ను వాడుకొని కేవలం అంతవరకే నీకు హద్దులు గీసినట్టుగా నేను గీయదలుచుకోలేదు.
శరీర అవసరాలు అంతవరకే నీకు హద్దులు గీసినట్టుగా నేను గీయదలుచుకోలేదు.
నీ రథాశ్వాన్ని తండ్రి, నీ రథాశ్వాన్ని తండ్రి, అవసరమైతే నన్ను గుచ్చు తండ్రి, కొట్టు తండ్రి, కొరడా తీసుకొని కొట్టు తండ్రి, గాయపరచు తండ్రి, కదలమని కొట్టు, చెళ్ళుమని కొట్టు తండ్రి.
నీ రథాశ్వాన్ని తండ్రి, అవసరమైతే నన్ను కూర్చుంటాను. కదలమని చెళ్ళుమని కొట్టు తండ్రి, మొద్దు బిడ్డని, మొద్దు బిడ్డ
మొద్దు బిడ్డని, మొద్దు బిడ్డని తండ్రి. రథానికి పూంచే అశ్వంలాగా కానీ
అశ్వంలాగా కానీ
గంతులు వేస్తూ ముందుకు ఉరకలేని పనికి మాలిన అశ్వంలా నేనుంటే చుబుకలతో నన్ను గుచ్చు తండ్రి, గుచ్చు తండ్రి.
అశ్వంలా నేనుంటే చుబుకలతో నన్ను కూర్చుంటాను.
రథసారథి అశ్వాలను కొట్టినట్టు కొట్టు తండ్రి.
రథసారథి అశ్వాలను కొట్టినట్టు కొట్టు,
పనికి మాలిన అశ్వాన్ని, మొద్దు అశ్వాన్ని నన్ను వదిలిపెట్టొద్దు తండ్రి,
పనికి మొద్దు అశ్వాన్ని నన్ను వదిలిపెట్టదు,
వదిలిపెట్టొద్దు. నీ కాడి నుండి నన్ను పక్కకు తప్పించొద్దు
కాడి నుండి నన్ను పక్కకు తప్పించు.
అయ్యా.
అయ్యా, రథానికి అశ్వంగా నేనున్నాను, స్థానం నుంచి నన్ను తప్పించు.
నీ రథానికి పూంచావు, పూంచబడిన అశ్వంగా నేనున్నాను, దాన్ని స్థానం నుంచి నన్ను తప్పించొద్దు అయ్యా. ఛీ, నువ్వు పనికిరావు, నెట్టేయద్దు, నెట్టేయద్దు, నెట్టే.
నెట్టేయద్దు
ఎంత కదిలించినా అదిలించినా కదలని మొండి గుర్రమా, నువ్వు పనికిరావు పో అని నెట్టేయొద్దు, నెట్టే.
పో అని నెట్టేయద్దు.
అవసరమైతే నన్ను గుచ్చు, చుబుకులతో గుచ్చు, కొరడాతో కొట్టు, చెళ్ళు చెళ్ళుమని కొట్టి ఉరికించు నీ పనిలో యేసు నామములో. ఆత్మసారథి
సారథి
నన్ను నడిపించు,
నడిపించు,
నన్ను పరిగెత్తించు. నీకు స్తోత్రము,
పరిగెత్తించు. నీకు స్తోత్రము.
రాజాది రాజా, నన్నేలు, నన్నే కాదు నా బిడ్డల్ని కూడా నువ్వు నీ రథానికి పూంచిన అశ్వాల వలె నా పిల్లలు ఉన్నారు, వారిని కూడా రథం నుండి తొలగించొద్దయ్యా,
తొలగించొద్దయ్యా,
పూంచబడిన స్థానం నుండి తొలగించొద్దు.
తొలగించొద్దు.
పనికి మాలిన మొండి గుర్రం ఇది కదలదనేటువంటి పరిస్థితి వద్దు దేవా.
పనికి మాలిన మొండి గుర్రం ఇది కదలదనేటువంటి పరిస్థితి వద్దు దేవా.
నేను ఇచ్చిన ఆహారం తింటది కానీ ఇది నా కోసం పరిగెత్తని పనికి మాలిన గుర్రం, సోమరి అయిన చెడ్డ గుర్రం అనొద్దయ్యా,
గుర్రం సోమరి అయిన చెడ్డ గుర్రం అనొద్దయ్యా.
సోమరైన చెడ్డ అశ్వం అనొద్దయ్యా. పనికి మాలిన కామ వికారాలతో పొరుగు వారి భార్యల వెంట సకిలించుచు అని పనికి మాలినటువంటి గుర్రాలనెత్తి మాట్లాడేవన్నాడు. ఆ నీచమైనటువంటి ప్రవృత్తులలో నుండి, ఆ హేయమైనటువంటి అంధకార క్రియలలో నుండి ఎవ్వడు ఉండకూడదు, ఎవ్వడు ఉండకూడదు, ఎవ్వడు ఉండకూడదు. చుబుకులతో గుచ్చ అవసరమైతే, యేసయ్య కొరడాతో కొట్టు అవసరమైతే, చర్నాకోలతో కొట్టు, సారథి చేత్తో బాధ అవసరమైతే నా రథ సారథి నీకు స్తోత్రము, స్తోత్రము. మా బిడ్డలందరినీ కూడా అలాగున సిద్ధపరచు, నన్ను సిద్ధపరచు. పనికి మాలిన అశ్వాలుగా గాక నిన్ను ఊరేగించే అశ్వాలం కావాలి. ఆహా, మమ్మల్ని రథానికి పూంచి రథములో నీవు ఆసీనుడు అవ్వాలి. పరిశుద్ధాత్మ రథ సారథి కావాలి, పరిశుద్ధాత్మ సారథ్యములో ఓ వెనక రథం మీద యేసు నువ్వు ఆసీనుడవై ఊరూరా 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 ఊరేగాలి,
కావాలి. పరిశుద్ధాత్మ సారథ్యములో యేసు నువ్వు ఊరూరా ఊరేగాలి.
అన్య జనులలో నీ నామం మహిమపరచబడాలి,
మహిమపరచబడాలి.
నిన్ను ఊరేగించుకుంటూ, నిన్ను మహిమపరచుకుంటూ, నిన్ను ప్రకటించుకుంటూ తిరగాలి, ప్రస్తుతించుకుంటూ తిరగాలి.
నిన్ను ఊరేగించుకుంటూ తిరగాలి, నిన్ను మహిమపరచుకుంటూ, నిన్ను ప్రకటించుకుంటూ తిరగాలి, ప్రకటించుకుంటూ తిరగాలి.
దురాత్మ శక్తుల క్రియలు నాశనం చేయాలి,
దురాత్మ శక్తుల క్రియలు నాశనం చేయాలి.
వాటి అంధకార బంధురమైనటువంటి ఉచ్చులలో నుండి మనుషులను బయటికి తీసుకుని రావాలి.
వాటి అంధకార బంధురమైనటువంటి ఉచ్చులలో నుండి మనుషులను బయటికి తీసుకుంటారు.
ఆత్మను రక్షించాలి,
ఆత్మను రక్షించాలి.
బలపరచు, బలపరచు. మా బిడ్డల్ని, నన్ను, మమ్మల్ని అందరినీ కూడా సంధించు.
మా బిడ్డల్ని, నన్ను, మమ్మల్ని అందరినీ కూడా
కృతజ్ఞత వందనాలు, కృతజ్ఞత వందనాలు. యేసు నామములో ప్రార్థించి వేడుచున్నాం, ప్రార్థించి వేడుచున్నాం.
యేసు నామములో
ఆమేన్, ఆమేన్. అందరి పైకి.